సనాతనులకు స్వాగతం. శ్రీకామేశ్వరి ఫౌండేషన్ వారు సమర్పిస్తున్న Vedavignanam కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. వేదములలో నిక్షిప్తమైన నిగూఢమైన మరియు అద్భుతమైన విషయాలన్నింటినీ కూడా సరళమైన భాషలో మనకందరికీ చెప్పేందుకు కూనపులి గణేష్ కార్తికేయ ఘనపాఠీ గారు మనతో ఉన్నారు. వీరు మన కామేశ్వరి వేద పాఠశాలలోని విద్యార్థులకు కృష్ణ యజుర్వేదాన్ని బోధిస్తున్నారు. కూనపులి గణేష్ కార్తికేయ ఘనపాఠీ గారి గురువు గారు బ్రహ్మశ్రీ వేదమూర్తులు కోటంరాజు సీతారామ ఘనపాఠీ గారు. గణేష్ కార్తికేయ ఘనపాఠీ గారు కృష్ణ Yajurveda ఘనాంతం అధ్యయనం చేసి వేద పరీక్షల్లో ప్రముఖమైనటువంటి సంస్థల్లో జయపత్రం పొంది ఉన్నారు. అలాగే టీటీడీ వారి వేదిక్ యూనివర్సిటీ యందు నిర్వహించిన వర్ణక్రమ అభ్యాస కార్యశాలలో కూచిభట్ల తారకరామ ఘనపాఠీ గారి వద్ద వర్ణక్రమ అధ్యయనం పూర్తి చేశారు. ఇప్పుడింక మనం వారితో మాట్లాడి సనాతన ధర్మానికి సంబంధించిన విషయాలన్నింటినీ వారి నుంచి తెలుసుకుందాము. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
ఈ Vedavignanam కార్యక్రమం ద్వారా మాకందరికీ ఎన్నో చక్కటి విషయాలను తెలియజెప్పేందుకు వచ్చినందుకు కృతజ్ఞతలు. ఈనాటి కార్యక్రమాన్ని వైదిక ప్రార్థనతో ప్రారంభిద్దాం గురువుగారు.
ఆ, తప్పకుండా అండి. ఈ అవకాశం దొరకడం నాకు కూడా చాలా ఆనందదాయకం. ఆ, నేను ఆ, కొత్త కొత్త గ్రంథాలను చూడడం, గురువుల ద్వారా కొన్ని విషయాలను తెలుసుకోవడం, అవి మీతో పంచుకోవడం నాకు కూడా కొత్త ఉత్సాహాన్ని కలిగిస్తోంది. ఆ, మొదటగా వైదిక ప్రార్థన చేసి ఆ తర్వాత మనం మన చర్చా గోష్ఠిని కొనసాగిద్దాం. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అగ్నేనయ సుపథారాయే అస్మాన్ విశ్వాని దేవ వయునాని విద్వాన్ యుయోధ్యస్మజ్జుహురాణమేనో భూయిష్ఠాంతే నమ ఉక్తిం విధేమ. పాశేక్షుచాపౌ మధుపూర్ణపాత్రం మహాంకుశం పుష్పశరం వరం చ కరైర్దధానామరుణాం త్రినేత్రాం కామేశ్వరీం నిత్యమహం భజామి.
మొదటగా గురుగారు, మనం చేసేటటువంటి నిత్య నైమిత్తిక కర్మల విషయాల్లోనైనా లేక ఆచార వ్యవహారాలకు సంబంధించిన విషయాల్లోనైనా ఇది వేదంలో చెప్పారు, శాస్త్రంలో చెప్పారు అని వింటూ ఉంటాం. అయితే వేదం అంటే ఏమిటి, శాస్త్రం అంటే ఏమిటి గురుగారు?
ఆ మొదటగా మన సనాతన ధర్మంలో అన్నిటికంటే ముఖ్యమైనది, పరమ ప్రమాణమైనది వేదం. వేదోఖిలో ధర్మమూలం అని అన్నారు.
అఖిల ధర్మాలకు వేదమే మూలము. ఈ వేదంలో ఏవైతే చెప్పబడ్డాయో అవే మన మహర్షులు స్మృతులుగా, ధర్మశాస్త్రాలుగా ఈ కల్పంలో చెప్పబడినటువంటి ఆపస్తంభ సూత్రాలు మొదలైనటువంటి ఆ గ్రంథాలని రచించారు. అట్లాగే మహాభారతం, మహాభారతాన్ని కూడా పంచమ వేదం అంటారు. వేదంలో ఏవైతే ధర్మాలు చెప్పబడ్డాయో అవన్నీ ఆ మనందరికీ వాడుకలోకి రావడం కోసం ఆ వేదవ్యాస మహర్షి మహాభారతాన్ని రచించడం జరిగింది. అసలు వేదం అంటే ఏమిటి, వేదము ఎవరన్నా రాశారా ఆ అనే విషయాన్ని తెలుసుకుందాం. వేదములు అపౌరుషేయములు, అనగా ఎటువంటి పురుషుడు అంటే మహర్షి చేత, ఒక వ్యక్తి చేత రచించబడినది కాదు. అవి పరమాత్మ యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాల ద్వారా ఆ బ్రహ్మ వాటిని గ్రహించి ఆ తర్వాత మహర్షులకు అందించారు. ఏ విధంగా అంటే యుగాంతే అంతర్హితాన్ వేదాన్ సేతిహాసాన్ మహర్షయః లేభిరే తపసా పూర్వం అనుజ్ఞాత స్వయంభువా. ప్రతి యుగాంతమంలో కూడా ఈ వేదాలు ఏవైతే ఉన్నాయో అవి అంతర్హితం చెందుతాయి, అంటే లోపిస్తాయి. అంటే ఎవరు చదువుకోకపోవడం పోవడం వలన, అధ్యయనంలో లేకపోవడం వలన అవన్నీ నశించిపోతాయి లోకంలో. తర్వాత మళ్ళీ ఆ వేరే సృష్టి జరిగినప్పుడు మహర్షులు వాటిని గొప్ప తపస్సుల చేత ఆ స్వయంభువ అంటే బ్రహ్మగారి నుంచి వాటిని గ్రహించి ఆ తర్వాత వారి శిష్యులకు బోధించడం, అది గురు పర గురు పరంపరగా ఆ మనకి అందడం జరిగింది అనమాట. వేదంలో కూడా యా మృషయో మంత్రకృతో మనీషిణః అన్వయిచ్ఛన్ దేవాస్తపసాశ్రమేణ తాన్ దేవీం వాచగుం హవిషా యజామహే సానో దధాతు సుకృతస్య లోకే. ఈ మహర్షులు శ్రమేణ తపస, గొప్ప తపస్సు చేత వాటిని అన్వయిచ్ఛన్ పొందారు. అంటే పొందడం అంటే ఏంటి? మంత్రకృత అన్నారు. మంత్రకృత అంటే మంత్రాలను చేసిన వాళ్ళ కాదు, మంత్రాన్ని దర్శించిన వాళ్ళు. వాళ్ళు తపస్సు చేస్తూ ఉండగా చేస్తూ ఉండగా ఆ సమాధి స్థితిలో వాళ్ళకి కొన్ని మంత్రాలు దర్శనం వచ్చాయి. అటువంటి మంత్రాలని వాళ్ళు వాళ్ళ శిష్యులకి చెప్పడం, తద్వారా అది గురు పరంపరగా మనకి రావడం జరిగింది అనమాట. అటు అలా వచ్చింది ఈ వేదాలు. అంతేగాని పుస్తకం చూసి చదవడం, ఆ వాటిని ముద్రించి ఇదే వేద పరిరక్షణ అనుకోవడం అనేది చాలా పొరపాటు.
మొదట సృష్టి మొదల్లో ఎట్లాగైతే ఈ మంత్రాలు ఉన్నాయో ఇప్పటికీ అదే విధంగా ఈ మంత్రాలు ఉన్నాయి, ఎటువంటి పొరపాటులు లేకుండా. అది ఈ మన యొక్క వేదం యొక్క వేద రక్షణ యొక్క గొప్పతనం. ఆ అయితే ఈ వేదంలో ఏం చెప్పబడ్డాయి? ప్రత్యక్షేణానుమిత్యావా యస్సూపాయో నబుధ్యతే ఏనం విందంతి వేదేన తస్మాద్వేదస్య వేదత. ఆ ప్రత్యక్ష అనుమానాది ప్రమాణముల చేత తెలియబడనిది ఏవైతే ఆ ఉపాయాలు ఉన్నాయో అది చెప్పేది వేదం. అంటే మంట ఉంది, మంటకి మందు ఏంటి అంటే నీళ్లు పోయడం, లేదు మంచు అనేది దానికి మందు. అగ్నిర్వై హిమస్య భేషజం, ఇది లౌకికమైనటువంటి ఉపాయం. ఇది కాకుండా మనం స్వర్గాన్ని పొందాలి. ఈ స్వర్గాన్ని పొందడం అనేది మనకి తెలియదు, మన చక్షులు చక్షుల ద్వారా కానీ శ్రోత్రం ద్వారా కానీ తెలియదు. మరి దానికి ఉపాయం ఏంటి అనేది వేదం చెప్తుంది. జ్యోతిష్ఠోమేన స్వర్గకామోజేత, జ్యోతిష్ఠోమం అనేటువంటి యాగం చేస్తే మనం స్వర్గానికి వెళ్తాము అనేటువంటి ఉపాయాలను చెప్పేది వేదం. ఇటువంటి బహుళ ఉపాయాలు, చాలా ఉపాయాలని మనకి వేదం చెప్పింది అనమాట. పుత్రకామేష్టి సహజంగా మనం వింటూ ఉంటాము. ఆ ఇది మనకు కనబడేది కాదు. పుత్రకామకుడు ఇష్టి చేస్తాడు. అది ఈ వేదం చెప్పిన విధంగా చేయడం వలన ఆ వాడికి కాలాంతరంలో ఆ యజమానికి ఆ ఆ ఫలం దక్కుతుంది. ఇటువంటి ఎన్నో గొప్ప గొప్ప అయినటువంటి కామ్యాలను మనకి తీర్చ తీర్చేటువంటి కర్మలని మనకి వేదం అందించింది అనమాట. మనం ఇందాక చెప్పుకున్న విధంగా ఈ వేదం అనేవి అపౌరుషేయాలు, ఆ శాస్త్రము పౌరుషేయములు, అంటే మహర్షులు మనకు అందించడం అనమాట. ఈ శాస్త్రంలో ఏముంటుంది, అసలు శాస్త్రం దేనికోసం బయలుదేరింది అంటే కనుక ఆ నిశ్చయంగా మనకొక అభిప్రాయాన్ని చూపి సిద్ధాంతరి సిద్ధాంతీకరించేవన్నమాట ఈ శాస్త్రములు. ఉదాహరణకు లోకంలో ఇంగ్లీష్ మందు ఉంది. ఇంగ్లీష్ మందు ఎట్లాంటిదంటే కనుక సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ రోగానికి బాగానే ఉంటుంది, తర్వాత వికారిస్తుంది, వికారం చెందుతుంది అనేటువంటిది అనమాట ఆ వైద్య శాస్త్రం. అటువంటి దాన్ని శాస్త్రం అని అనకూడదు, జస్ట్ ఉపాయం అని అనుకోవాలి. మన శాస్త్రాలు అట్లాగా నిశ్చయమైనటువంటి అభిప్రాయాన్ని తెలుపుతుంది అనమాట. మొదటగా మనకి షడ్దర్శనాలు అని ఉన్నాయి. ఇది ఒక్కొక్క మహర్షి ఒక్కొక్క దర్శనాన్ని ప్రచారం చేశారు బహుళంగా.
ఆ న్యాయ వైశేషిక సాంఖ్యయోగ పూర్వమీమాంస ఉత్తరమీమాంసలు అనేవి ఈ దర్శనాలు అన్నమాట. అట్లాగే మనకి నీతి శాస్త్రమని, ధర్మశాస్త్రమని, స్మృతి గ్రంథాలని ఆ వేదంలో ఏవైతే చెప్పబడ్డాయో వాటిని ఇంకా విపులంగా ఆ చేసినవన్నమాట ఈ శాస్త్రాలు. మనం లోకాన్ని ఎట్లా చూడాలి అనే విషయాలని మన మహర్షులు మనకు అందించారు. ఉదాహరణకి ఆ న్యాయశాస్త్రంలో గౌతమ మహర్షి పదహారు పదార్థాలుగా ఈ ఈ విశ్వాన్ని, ఈ లోకాన్ని చూడాలి అని వారు సిద్ధాంతీకరించారు. ఇలా రకరకాలుగా ఒక్కొక్క దర్శనంలో ఒక్కొక్క మహర్షి ఒక్కొక్క విధంగా చెప్పారు. వాటి చివరికి ఈ ఇలా ఈ లోకాన్ని ఇట్లా గ్రహించి మనం చివరికి చేయాల్సిన పని ఏంటి అంటే మన యొక్క ఆ ఎయిమ్ ఏంటి అంటే గనక మోక్షాన్ని సాధించడం అనేది మన ఎయిమ్ అన్నమాట. దాన్ని ఎయిమ్గా పెట్టుకొని మన మహర్షులు మనకి ఈ విధంగా కొన్ని కొన్ని ఉపాయాలని తెలియజేశారు. ఇవి విపులంగా ఇవి విపులంగా శాస్త్రాల్లో చెప్పబడుతూ ఉంటాయి.
సనాతన ధర్మమునకు ఆధారము వేదములు. ఆ వేదంలో చెప్పబడిన బ్రహ్మ విద్యను పొందుటకు యజ్ఞముల ఆధారం. ఆ యజ్ఞములను Yagnavedi నిర్మించి జరుపుతూ ఉంటాం. కాబట్టి వేదము, Brahmavidya, Yagnavedi అన్న పదాలకు అర్థాలను తెలుపుతూ వీటికి గల సంబంధాన్ని వివరించగలరు గురువుగారు.
తప్పకుండా అండి. మొదటగా ఈ వేదంలో కర్మకాండ, జ్ఞానకాండ అనేటువంటి రెండు కాండలు ఉంటాయన్నమాట. అంటే ఆ మొదటి భాగం అంతా కూడా కర్మని చెప్తుంది. ఇందాక మనం ఏవైతే దర్శనాల్లో పూర్వమీమాంస, ఉత్తరమీమాంస అని చెప్పామో పూర్వమీమాంస అంతా కూడా ఈ కర్మకాండ గురించి తెలుపుతూ ఉంటుంది అనమాట. వాటిలో ఉన్నటువంటి ఆ చర్చలను జరిపి చివరికి సిద్ధాంతీకరిస్తుంది. అట్లాగే జ్ఞానకాండలో ఉన్నటువంటి విషయాలు ఉత్తర మీమాంస అనగా వేదాంతం. ఆ దాంట్ ఆ ఈ జ్ఞానకాండలో ఉన్నటువంటి విషయాలన్నింటినీ కూడా ఈ ఉత్తర మీమాంస అనేటువంటి శాస్త్రము ఆ చర్చించి మనకి సిద్ధాంతీకరిస్తుంది అనమాట. సో మొదటగా కర్మకాండ. కర్మకాండలో ఆ యజ్ఞాలు, యాగాలు, ఈ ఇందాక చెప్పుకున్నటువంటి పుత్రకామ ఇష్టి, ఆ పశువులు కావాలంటే దానికి సంబంధించిన ఇష్టి, వర్షాలు కురవాలంటే దానికి సంబంధించిన ఇష్టి, ఇటువంటి విషయాలన్నీ కూడా మనకి కర్మకాండలో తెలుస్తూ ఉంటాయి అన్నమాట. మొదటగా అసలు కర్మ ఎక్కడ చేయాలి అనేటువంటి దానికి యజ్ఞవేది అన్నారు కదా ఇందాక. అసలు వేది అంటే ఏంటి? వేదంలో దీనికి సంబంధించినటువంటి ఒక కథ మనకి కనిపిస్తోందండి. అసురాణాం వా ఇయమగ్ర ఆసీత్. మొదటగా ఈ భూమి యందు అసురులు ఉండేవాళ్ళట.
అయితే యావదాసీనః పరా పశ్యతి తావద్దేవానాం, ఈ భూమి అసురులకే చెందిందై ఉండేది, దేవతలు ఉండడానికి ఉండే చోటు లేదు అసలు. వాళ్ళు ఎంతవరకు కూర్చుంటారో అంతవరకే వారి చోటు. ఆ వారికి కొంచెం బాధ కలిగి వాళ్ళు తే దేవా అబ్రువన్, అసురు అసురుల దగ్గరికి వెళ్ళి దేవతలు అడిగారు, అస్వేవ నోస్యామపీతి, మాకు కూడా దీని ఇక్కడ ఒక స్థలం కావాలి, ఆ మేము ఈ భూలోకాన్ని అనుభవిస్తాము అని వారు కోరడం జరిగింది. అయితే ఎంత ఇమ్మంటారు, కియద్వోదాస్యామ ఇది, మీకు ఎంత ఇమ్మంటారు అని అసురులు దేవతలను అడిగారు. అడిగితే యావదియగుంసలావృకి త్రిఫరిక్రామతి తావన్నో దత్తేతి, యావత్ ఎంతవరకు అయితే సలావృకి, సలావృకి అంటే కనుక కృష్ణ జింక అనమాట. జింక మూడు సార్లు త్రిఫరిక్రామతి మూడు సార్లు తిరుగుతుందో అంతవరకు మాకు కావాలి, ఆ మూడు సార్లు తిరిగినటువంటి ప్రదేశం ఏదైతే ఉందో అది మాకు కావాలి అని దేవతలు అడిగారు. స ఇంద్ర సలావృకి రూపం కృత్వా, అప్పుడు ఇంద్రుడు ఈ యొక్క జింక యొక్క రూపం రూపాన్ని పొంది మూడు సార్లు ఏదైతే మన భారతదేశం ఉందో దాన్ని మూడు సార్లు చుట్టాడు.
ఓకే.
తావన్నో దత్తే ఇంద్ర సలావృకి రూపం కృత్వా ఇమాంత్రి సర్వతః పర్యక్రామత్. అలా ఆ పరిక్రమణ చేసి పొందినటువంటి భూమి కాబట్టి అది విద అనే ధాతువుకి పొందడం, ఉండడం అనేటువంటి అర్థం ఉంది. తది మామ విందంత యది మామ విందంత తద్వేద్యై వేదిత్వం. అందువల్ల ఈ భూమికి వేదిత్వం వేదిత్వం వచ్చింది. అందువల్ల ఈ భూమిని, ఈ భారతదేశాన్ని మనం వేది అని పిలవడంలో అర్థం అనమాట.
ఓకే.
అయితే వే వేదం కృష్ణ కృష్ణ Yajurveda లో సప్తమ కాండాంతర్గతమైనటువంటి అశ్వమేధ యాగంలో చెప్పేటువంటి మంత్రాలలో వేదమే కొన్ని ప్రశ్నలు వేసి దానికి వేదమే సమాధానం చెప్పింది. పృచ్ఛామి త్వా పరమంతం పృథివ్యాః, పరమంతం పృథివ్యాః కిమితి పృచ్ఛామి, భూమి భూమి భూములన్నింటిలో కూడా గొప్పదైన భూమి ఏది అంటే వేది మాహుః పరమంతం పృథివ్యాః, వేదిం పరమంతం పృథివ్యాః ఆహుః. ఈ వేది ఏదైతే ఉందో దీన్ని గొప్పదైనటువంటి భూమిగా అంటూ ఉంటారు అన్నారు. అయితే ఈ దీని తర్వాతే ప్రశ్నలో ఆ పృచ్ఛామి త్వా భువనస్య నాభిం, ఈ భువనం యొక్క నాభిస్థానం అంటే సృష్టి స్థానం ఏది అని అడిగితే గనక యజ్ఞమాహుర్భువనస్య నాభిం, యజ్ఞమే ఈ భువనాలకి సృష్టి స్థానము అని చెప్పారనమాట. సో అంటే మనం యజ్ఞాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలంటే కనుక ఒక సైంటిఫిక్ ల్యాబ్ లాంటిది అనమాట. దాని నుండే సృష్టి జరగడం జరుగుతూ ఉంటుంది. దాని వలననే ఆ మనకి వర్షాలు కురవడం. అగ్నౌ ప్రాప్తావాహుతి సంయగాదిత్యముపతిష్టతే. అగ్ని యందు ఏవైతే మనం ఆహుతులు వేస్తామో అవి బాగుగా ఆదిత్యుణ్ణి చేరతాయి. తర్వాత ఆదిత్యాజ్జాయతే వృష్టి, ఆదిత్యుడి నుంచి మనకి వృష్టి వర్షం కలుగుతుంది. ఎట్లాగైతే మనం చిన్నప్పుడు సైన్స్ లో చదువుకున్నాము వాటర్ ఎవాపరేషన్ అనేటువంటి విషయాన్ని మనం వేదంలో ఇక్కడ చూడొచ్చు అనమాట. ఆ వృష్టేరన్నం తతః ప్రజాః, ఆ వృష్టి ద్వారా అన్నము, అన్నం నుంచి ప్రజలు పుట్టారు అనేటువంటిది ఇక్కడ తెలుస్తోంది. అందువలన Yagnavedi అనేది మనకి ఆ సృష్టి యొక్క నాభిస్థానం. అంటే యజ్ఞం ద్వారానే మనకి ఈ ప్రజా సృష్టి జరుగుతోంది అనేది మనకి కర్మకాండలో, వేదంలో మొదటి భాగమైనటువంటి కర్మకాండలో తెలుస్తోంది. వీటిల్లో రకరకాలైనటువంటిది, వర్షాలు కురవాలంటే ఏం చేయాలి, వరుణ యాగం, అది కూడా యజ్ఞంలోనే అంతర్హితమై ఉంటుంది. ఇట్లా సకల కామ్యాలను తీర్చేది ఈ యజ్ఞాలు అనమాట. రెండవ భాగమైనటువంటి జ్ఞానకాండలో ఈ Brahmavidya గురించి తెలియబడుతూ ఉంటుంది. అసలు Brahmavidya చెప్పేటువంటి భాగాన్ని ఈ ఉపనిషత్ భాగం అంటారనమాట.
ఓకే.
Brahmavidya కి ఆ ఉపనిషత్ అంటే అర్థం ఏంటి అంటే Brahmavidya అర్థం. యతో వా ఇమాని భూతాని జాయంతే ఏన జాతాని జీవంతి యత్ ప్రయంత్యభిసంవిశంతి. ఆ యతో వా ఇమాని భూతాని జాయంతే, దేని నుండి అయితే ఈ సమస్త ప్రాణకోటి పుడుతోందో, ఏ నజాత నజీవంతి, ఎవని చేత అయితే ఈ పుట్టినటువంటి ప్రాణకోటి జీవిస్తోందో, యత్ ప్రయంత్యభిసంవిశంతి, దేని యందు ఇవి లయం చెందుతాయో, తద్విజిజ్ఞాసస్వ, దాన్ని తెలుసుకో అని మనకి ఉపనిషత్తు బోధిస్తోంది అనమాట. అంటే ఈ సమస్త ప్రాణకోటిని నడిపేటువంటి ఒక పరమాత్మ ఎవరైతే ఉన్నారో వాటిని తెలుసుకోవడమే ఈ జ్ఞానకాండ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ యొక్క ఉపనిషత్తులోనే ఒక దృష్టాంతం ఉందండి. ఒక సాలీడు పురుగు ఆ తనలో ఉన్నటువంటి ఆ దారాన్ని తీసుకొని ఆ మొత్తం ఒక గూడుని తయారు చేసుకొని మళ్ళీ తనలోకే ఎట్లా తీసుకుంటుందో అట్లా ఆ పరమాత్మ కూడా మన ఈ సృష్టిని తనలో నుంచే ఆ సృష్టించి ఆ దాన్ని నడుపుతూ ఆ తర్వాత తనలోకే లయం చేసుకుంటాడు అనమాట.
ఈ విధంగా ఉపనిషత్తులు మనకి కొన్ని ఉదాహరణలు చెప్పి ఈ కర్మకాండ కర్మకాండ ద్వారా చిత్తశుద్ధిని పొంది తద్వారా మనం మోక్షగామి అవ్వాలి అనేటువంటి విషయాన్ని మనకి ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాయి అన్నమాట. ఇది స్థూలంగా Brahmavidya గురించి తెలిపేటువంటి విషయం ఇది. ఈ విధంగా వేదం మనకి ఐహికమైనటువంటి కామ్యములు, అంటే మనం ఈ భూమి మీద ఉన్నంత వరకు కావాల్సిన సమస్త సుఖములను తెలు తెలుపుతుంది. అట్లాగే చివరికి మనం పరం ఐహికం కాకుండా ఆముష్మికంలో తర్వాత ఇక్కడ పూర్తి అయిపోయిన తర్వాత ఆ పైన సుఖంగా ఉండడం కోసం కూడా, పైన సుఖం అంటే ఆనందం, చివరికి మనకి మిగలాల్సినటువంటి ఆనందం ఏదైతే ఉంటుందో దాని యొక్క సాధనలను కూడా మనకి వేదమే తెలుపుతూ ఉంటుంది.
ఓకే, బాగుంది గురుగారు. వేదంలోనే చెప్పిన రెండు, ఒకటి Yagnavedi నిర్మించి జరిపించే యజ్ఞయాగాలంత కర్మకాండ, తర్వాత జ్ఞానకాండ మనకి ఆ బ్రహ్మ విద్యను బోధిస్తుంది. బాగుంది గురుగారు. విన్నారు కదండి గురువుగారు చెప్పిన విషయాన్ని అన్నింటినీ కూడా. ఈ ఎపిసోడ్ ద్వారా మనం వేదం అంటే ఏమిటి, శాస్త్రం అంటే ఏమిటి, ఆ రెండిటికి గల భేదం ఏమిటో తెలుసుకున్నాము. అలాగే వేదములు దేని గురించి ప్రస్తావించాయి, యజ్ఞముల గురించి ఎక్కడ చెప్పబడింది, అలాగే జీవితానికి పరమావధి అయిన మోక్షం గురించి ఎక్కడ చెప్పబడింది, దానిని ఎలా మనం పొందవచ్చు అన్న విషయాన్ని కూడా తెలియజేశారు. మరలా మరి ఒక ఎపిసోడ్ లో మరికొన్ని విషయాలను గురువుగారి ద్వారా తెలుసుకుందాం. ఈ ఎపిసోడ్ ద్వారా తెలుసుకున్న విషయాలు కనుక మీకు నచ్చినట్టయితే మీ వారితో కూడా ఈ వీడియోని పంచుకోగలరు. కామేశ్వరి ఫౌండేషన్ యూట్యూబ్ ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు.